ఇవ్వండి, మనోడు చూస్తాడు.
ఈయన చూపించాలి కరెక్ట్గా నేను ఈయనకి గురుగారు. విపరీతమైన అభిమానంతో తట్టుకోలేక నేను కాశీకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. అమ్మా అయ్య బాబా ఎంత బాగుందండి, సూపరు. ఏమండి ఏం ఫోటో తీసాడైనా. ఏమండి ఆ ఫోటో చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. అసలు నిజంగా సన్మానం చేస్తే నేను తట్టుకోలేక సెల్ ఫోన్ తోటి ఎవరికో పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తున్నట్టు ఉంది అది.
చాలా బాగుంది.
అభిమాని సన్మానం చేసినా చెప్తా. సన్మానం చేసి
ప్రేక్షకులందరికీ కూడా మీ M V R Reddy cine T V artist నమస్కరించి చెప్పేది ఏంటంటే, మంచిని ప్రోత్సహించవలసిన అవసరం మాలాంటి సినీ ఆర్టిస్టులకి ఉంది. ఎందుకంటే గణేష్ బారి గారు అనే ఆయన Silver Screen అనే పేపరు, యూట్యూబ్ ఛానలు, అలాగే ఐదు వందల సినిమాలు డిస్ట్రిబ్యూటింగ్ చేసిన ఆయన, ప్లస్ సినీ ప్రొడ్యూసర్ ఆయన. ఎంతోమందిలో ఒక గొప్పవాడు ఉంటారు. ఆ గొప్పవాడే ఈ గణేష్ బిబారి అనే ఆయన. ఎందుకంటే అనేక మంది వర్ధమాన కళాకారుల్ని ఎంకరేజ్ చేసుకుంటూ ఏమాత్రం ఆయనలో టాలెంట్ ఉన్నా ఆయన్ని ప్రజల్లో తీసుకెళ్తూ ఆయన పేపర్ ద్వారా ఫ్రీగా ఫ్రీగా ఆయనకి ప్రమోషన్ చేయటం జరుగుతుందండి. ఇంతవరకు నేను ఎవరిని చూడలే, రూపాయి ఆశించకుండా ఎవరు కూడా ఈ రోజుల్లో లేరు. అటువంటిది చిన్న కళాకారుడు, ఏమాత్రం ఉన్న చిన్న కళాకారుని పబ్లిక్గా ఆయన పేపర్ ద్వారా Silver Screen అంటే కలర్ ప్రింటింగ్ ద్వారా మంచి మ్యాటర్ రాసి, ఆయన జీవిత చరిత్ర రాసి ఫుల్ పేజీని వేసి ఫ్రీగా ఆయన ప్రజల్లో తీసుకెళ్తున్నారు గణేష్ విభావరి గారు. మరి అటువంటి ఆయన పేపర్ని కానీ, అటువంటి ఛానల్స్ని కానీ, అటువంటి గొప్ప వ్యక్తిని మనం ప్రోత్సహించాలండి, దాన్ని సబ్స్క్రైబ్ చేయాలి. అలాగే ఆయన పేపర్ విస్తృతంగా డెవలప్ అయినప్పుడు ఎంతోమంది కళాకారుల్ని ఇంకా బాగా డెవలప్ ప్ర ప్రజల్లో తీసుకెళ్ళే అవకాశం ఉంది. మంచి మనిషి కాబట్టి నేను ఈ వీడియో మీకు అందరికీ తెలియాలని చెప్పి చేస్తున్నానండి. ఇది కూడా నేను స్వచ్ఛందంగా చేస్తున్నాను, అభిమానంగా.
ఛానల్
కనుక అనేక మందికి ఆయన హెల్ప్ అవుతున్నారు కాబట్టి చేయటం నా బాధ్యత. నేను కింద నుంచి కష్టపడి వచ్చిన వాడిని. ఆ రోజుల్లో ఇలాంటి వాళ్ళు లేరు, ప్రోత్సహించేవాళ్ళు, ఎన్నో కష్టాలు పడ్డాం.
కళాకారులు
కానీ ఇంత కొంచెం మెరిట్ ఉంటే చాలు ఆయన పేపర్లో ప్రచురించి అనేక అవకాశాలు వచ్చేలాగా ఆర్టిస్ట్కి డెవలప్ అయ్యేలాగా అనేక మందిని చేశారు ఆయన. కనుక ఆయన గురించి చెప్పడం చాలా గర్వంగా ఉందని నాకు చెప్పడం కూడా ఇది ఒక మంచి మాటగా నేను భావిస్తూ మీ అందరికీ తెలియజేస్తాను. కనుక ఈ Silver Screen పేపర్ని కానీ, ఆయన యొక్క యూట్యూబ్ని కానీ, ఏం చేసి మంచి కార్యక్రమాలను కానీ మీరు ప్రోత్సహించి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మంది కళాకారుల్ని ఇంకా అభివృద్ధిలోకి వచ్చేలాగా ప్రోత్సహించండి.
మీరు కూడా ఇచ్చారు.
నన్ను కూడా నేను డెవలప్ అయిన తర్వాత కూడా నా గురించి ఇంకా ఆయన పేపర్లో సిల్వర్ స్క్రీన్లో తెలియజేశారు. రమేష్ గారు అనే ఆయన వర్ధమాన నటుడి ద్వారా నేను ఆ పేపర్కి నేను వెళ్ళానండి.
ఆ, నేను ఇంకా డబ్బులు చాలా తీసుకుంటారేమో అనుకున్నా, కానీ ఒక్క పైసా కూడా ఆశించకుండా నా గురించి నా ఫొటోస్ వేసి నా జీవిత చరిత్ర రాశారండి. వారికి ఆ పేపర్కి కృతజ్ఞత కలిగి ఉన్నాను కాబట్టి ఇప్పుడు నాలాంటి కళాకారులు కూడా అందరిని ప్రోత్సహిస్తాడు కాబట్టి ఆయన మీరు కూడా ఇది ప్రోత్సహించాలని కోరుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకున్నా. ఇట్లు మీ M V R Reddy, cine T V artist, Seva trust యజమాని. Thank you, thank you, thank you, bye.